Hello అండి, welcome back to our channel home made by RN's kitchen. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేను మీ లీలారాణి అండి. నేను కూడా చాలా బాగున్నాను. ఈరోజు మీకోసం నేను ఒక వెరైటీ రెసిపీని అయితే తీసుకొచ్చేసాను. అదేనండి స్పైసీ చికెన్. రెస్టారెంట్ స్టైల్లో ఈ చికెన్ని మనం ఇంట్లోనే ఎంతో ఈజీగా ఎలా తయారు చేసుకోవాలో నేను మీకు చూపిస్తాను. ఈ చికెన్ కానీ మీరు ఇంట్లో తయారు చేసి పెట్టారంటే ఎక్కడ నుంచి తెచ్చారు, ఏ రెస్టారెంట్ నుంచి తెచ్చారు అని మీ వాళ్ళైతే ఖచ్చితంగా అడుగుతారండి. అంతటి టేస్టీ టేస్టీ ఈ చికెన్ని మనం ఇంట్లోనే ఎలా తయారు చేసుకోవాలి అనేది నేను మీకు ఈ వీడియోలో చేసి చూపిస్తాను. కొంచెం వెరైటీగా, కొంచెం స్పైసీగా మనం ఈ చికెన్ని తయారు చేసుకుంటే సూపర్గా ఉంటుందన్నమాట. దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ ముందు చూసేద్దామండి. నేను దీనికోసం ఒక కేజీ చికెన్ అయితే తీసుకున్నాను. ఈ కేజీ చికెన్ని శుభ్రంగా వాటర్లో కడిగేసి రెడీ చేసి పెట్టుకున్నానండి. అంతేకాకుండా దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్ కూడా చూసేద్దాము. 2 టమాటాలు, అలాగే 4 పచ్చిమిర్చి, ఒక పెద్ద ఉల్లిపాయ, నిమ్మకాయ ఒకటి, టేస్ట్కి తగ్గట్టుగా సాల్ట్, అలాగే పసుపు, కారం, ఒక అరంగుళ ముక్క అల్లం ముక్క, అలాగే 4-5 వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసుకొని పెట్టుకోవాలి, కొంచెం కరివేపాకు. అంతేకాకుండా దీనిలోకి సోయా సాస్, అలాగే వెనిగర్ కూడా తీసుకోవాలన్నమాట. ఇవే దీనిలో మెయిన్ ఇంగ్రీడియంట్స్ అనమాట. వీటిని తీసుకున్న తర్వాత వీటన్నిటిని, అంటే మనం తీసుకున్న ఈ ఇంగ్రీడియంట్స్ అన్నిటిని, అల్లం, చెన్నుల్లిపాయ, అలాగే పచ్చిమిర్చి, టమాటా, ఉల్లిపాయలు మనం మీడియం సైజ్గా కట్ చేసుకోవాలి. మరీ సన్నగా అయితే కట్ చేసుకోకూడదండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మాత్రమే మీరు కట్ చేసుకుంటే ఈ కర్రీకి ఇంకా టేస్ట్ అనేది యాడ్ అవుతుందన్నమాట. ఇలా కట్ చేసుకున్న తర్వాత దీన్ని ముందు మీరు స్టవ్ వెలిగించేసుకోండి. ప్యాన్ పెట్టేసుకొని దీనిలోకి ఒక గంట ఆయిల్ అయితే సరిపోతుందండి, ఎక్కువ ఆయిల్ అయితే పట్టదు. ఈ ఆయిల్ వేడెక్కిన తర్వాత మీరు రెడీ చేసుకున్న ఈ చికెన్ని ఇలా ఆయిల్లో వేసేసుకోండి. ఇవి నేనైతే పెద్ద ముక్కలు కట్ చేయించుకొని పెట్టుకున్నానండి. మీకు ఒకవేళ పెద్ద ముక్కలు ఇష్టం లేకపోతే మీరు చిన్న చిన్న ముక్కలుగా కూడా కట్ చేసుకోవచ్చు. ఇవి పెట్టుకున్న తర్వాత మనము దీనికి సాల్ట్ అయితే కొంచెం యాడ్ చేసుకుంటే చికెన్ తొందరగా ఉడికిపోతుంది. ఈ సాల్ట్ వేసేసుకొని ఒక్కసారి కలిపేసుకోండి. కలిపేసుకున్న తర్వాత దీన్ని మూత పెట్టేసి ఒక 5 నిమిషాలు ఇలా ఉడకనివ్వాలన్నమాట. ఇలా ఉడకడం వల్ల ఏమవుతుందంటే దాంట్లో ఉన్న వాటర్ అంతా ఎగిరిపోయి మనకి ఆయిల్ బయటకు వచ్చేస్తుంది. ఇవి చూడండి, చికెన్ బాగా ఉడికిపోయింది కదా, ఆయిల్ అయితే బయటకు కనపడుతుంది. ఇలా వచ్చిన తర్వాత దీనిలోకి మనం మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకోవాలన్నమాట. మిగిలిన ఇంగ్రీడియంట్స్ మనం ఆల్రెడీ రెడీ చేసి పెట్టుకున్నాం కదండి, వాటిని ఇందులో ఒక్కొక్కటి మనం వేసేసుకుందాం. ముందుగా చిన్నుల్లిపాయలు, అలాగే అల్లం, పచ్చిమిర్చి, మనం కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి, తర్వాత పెద్దుల్లిపాయలు, ఇవన్నీ వేసుకొని వీటన్నిటిని కూడా ఒకసారి మనము కలిపేసేసుకొని ఈ ఉల్లిపాయ ఉడికే వరకు మనం ఒక 2 మినిట్స్ అయితే దీన్ని కుక్ చేసుకోవాలండి. కుక్ చేసుకున్న తర్వాత చూడండి, ఉల్లిపాయని మనం ఉడికిందా లేదా అని చూసుకొని మిగతా ఇంగ్రీడియంట్స్ అయితే వేసుకోవాలి.
చూడండి, ఉల్లిపాయ ఉడికిందిలో చూసుకుంటున్నాను. నేను దీనిలో టమాటాలు యాడ్ చేస్తున్నానండి. మీకు టమాటా కానీ ఇష్టం లేకపోతే టమాటాలని అవాయిడ్ చేసుకోవచ్చు. ఈ టమాటాలు కూడా వేసుకున్న తర్వాత ఈ టమాటా కూడా కొంచెం ఉడకాలన్నమాట. చూడండి, టమాటా కూడా కొంచెం ఉడికిపోయింది కదా. ఇప్పుడు మనం దీనిలోకి మిగిలిన ఇంగ్రీడియంట్స్ని యాడ్ చేసుకుందాం. అదే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపు, అలాగే ఇది చికెన్ కదండి, చికెన్లోకి మనం ఆల్రెడీ ఇందాక సాల్ట్ వేసుకున్నాము. ఇప్పుడైతే సాల్ట్ చూసుకొని సాల్ట్ యాడ్ చేసుకోండి. అలాగే ఇది స్పైసీ చికెన్ అన్నాం కాబట్టి కొంచెం కారం ఎక్కువే వేసుకోవాలన్నమాట. 1 టేబుల్ స్పూన్ కారం అయితే వేసుకోండి. ఇవి వేసుకున్న తర్వాత వీటిని కూడా ఒకసారి మనము ఉడికించుకోవాలి. ఒక 2 మినిట్స్ అయితే ఈ కారము పసుపు అంతా ఉడకాలన్నమాట. ఉడికిన తర్వాత దీనిలోకి నేను మెయిన్ ఇంగ్రీడియంట్స్ అని చెప్పాను కదండి, ఈ టేస్ట్కి ఈ రెండు ఇంగ్రీడియంట్సే బాగా ఉపయోగపడతాయి అన్నమాట. అవేంటంటే వెనిగర్, ఈ వెనిగర్ని 1 టేబుల్ స్పూన్, అలాగే సోయా సాస్ని 2 టేబుల్ స్పూన్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత దీన్ని బాగా కలుపుకోవాలండి. ఈ సోయా సాస్ వెనిగర్ ఈ ముక్కలకి పట్టేలాగా మనం బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనం ఏం చేయాలి అంటే దీనికి ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ని యాడ్ చేసుకోవాలి. ఈ వాటర్ని యాడ్ చేసుకున్న తర్వాత మూత పెట్టేసుకుని దీన్ని ఒక ఐదు నిమిషాలు బాగా ఉడకనివ్వాలండి. ఈ ఉడికితే ఈ చికెన్ అనేది ఈ స్పైసీగా తయారైపోతుంది. ఇది ఉడికిన తర్వాత దీనిలోకి 1 టేబుల్ స్పూన్ ధనియాల పొడి, అలాగే కసూరి మెంతి కూడా కొంచెం తీసుకొని దీంట్లో నలిపేసి వేసేసుకోండి. వేసేసుకున్న తర్వాత మళ్ళీ ఒక్కసారి కలిపేసేసుకొని ఒక 2 మినిట్స్ మళ్ళీ దీన్ని ఉడికించుకోవాలన్నమాట. ఇది ఉడికిన తర్వాత ఫైనల్గా మనం దీనికి గరం మసాలా యాడ్ చేసుకోవాలండి. గరం మసాలాని 1 టేబుల్ స్పూన్ గరం మసాలా కూడా దీంట్లో యాడ్ చేసుకోవాలి. గరం మసాలా యాడ్ చేసుకున్న తర్వాత దీనికి ఫైనల్ ఇంగ్రీడియంట్ ఏంటంటే నిమ్మకాయ అండి. నిమ్మకాయను కూడా మనం దీంట్లో పిండేసుకోవాలి. ఒక హాఫ్ బద్ద సరిపోతుందండి నిమ్మకాయ. ఇలా రెడీ చేసేసుకుంటే దీనిపైన గార్నిష్ కోసం మనం కొత్తిమీరని యాడ్ చేసుకోవడమే. ఇప్పుడు మీకు ఎంతో టేస్టీ టేస్టీ స్పైసీ చికెన్ అయితే రెడీ అయిపోయిందండి. ఇది దీని రైస్లో కానీ రోటీలో కానీ దేనిలోకైనా సూపర్గా ఉంటుందండి. మరి మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేయండి. అలా అదే విధంగా మీకు ఎలా వచ్చిందనే దాన్ని నాకు కామెంట్స్ రూపంలో తెలియజేయండి. ఇది కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి తప్పకుండా షేర్ చేయండి. నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే నా ఛానల్ తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు.